Page number 219, recording number 54. Tripura Rahasya Jnanakhanda సారంలో 18th chapter అయిన మనస్వరూప నిరూపణం చెప్పుకుంటూ ఉన్నాము. త్రిపురాదేవి కథగా చెప్పుకుంటూ ఉన్నాము. దత్తాత్రేయుల వారు భార్గవుడికి ఇలా చెప్తూ ఉన్నారు. అష్టావక్రుడు జనకుడు మాట్లాడుకున్న విషయాలన్నీ కూడా విన్న తర్వాత అందులో ఒక నిరూపణ జరిగింది వాళ్ళ సంభాషణలో. అది ఏం నిరూపించారంటే, వాళ్ళు దృశ్యరహితమైన చైతన్యం, శుద్ధమైన చైతన్యం ఎలా ఉంటుందో అని వాళ్ళు నిరూపించారు. దృశ్యరహితము అంటే ఏమీ లేదు, నిశ్చలమైనటువంటి ప్యూర్ చైతన్యం ఎలా ఉంటుంది అని వాళ్ళ సంభాషణలో నిరూపణ అయింది. అంటే అర్థం ఏంటంటే అది కంటిన్యూస్గా పోనీ చైతన్యం ఒక చోట ఉన్నది ఒక చోట లేదు, ఒకసారి ఉన్నది ఇంకొకసారి లేదనే మాట లేదు. కాబట్టి అది మనకు అనుభవం అవుతూనే ఉంది. కానీ మనం అదేమిటో మనకు తెలియనందువల్ల, అంటే వస్తు పరిజ్ఞానము అనేటటువంటిది లేకపోయినందువల్ల మనం దాన్ని గుర్తించలేకపోతున్నాం. కానీ అది ఎప్పుడూ మనతోనే ఉన్నది, మనకు లభించే ఉన్నది, మనకు దొరికింది అది. కానీ మనం దాన్ని గ్రహించలేకపోతున్నాం, ఓన్లీ because ఇది ఇది అని తెలియకపోవటం వల్ల. అంతర్ముఖమైన సూక్ష్మ దృష్టితో తప్ప అది తెలియదు అని చెప్పి చెప్తున్నారు దత్తాత్రేయుల వారు. మనస్సు అనే ఇన్స్ట్రుమెంట్తో మనం సమస్తము తెలుసుకుంటూ ఉన్నాము. కానీ మనస్సుని ఏ ఇన్స్ట్రుమెంట్తో తెలుసుకుంటాము అంటే దానికి ఏ ఉపాయము లేదు. కాబట్టి అసలు మనం ఇది ఎలా జరుగుతోంది అని కొంచెం పాండర్ ఓవర్ చేస్తే అర్థమవుతుంది అంటున్నారు. ఏ రిఫ్లెక్షన్స్ లేని, ఏ ప్రతిబింబాలు లేని అద్దం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, అట్లాగే ఏ ఆలోచనలు, ఏ దృశ్యాలు, ఏ సీనరీలు మనసులో ఊహించకుండా ఉన్నప్పుడు ఆ మనస్సు కూడా అంత స్వచ్ఛంగా ఉంటుంది. మంచి నిద్ర, గాఢ నిద్రపోయేటప్పుడు ఆ మనసు స్వచ్ఛంగా ఉంటుంది, ప్యూర్గా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అట్లా ప్యూర్గా ఉన్న మనస్సు పేరు విత్తిట. అంటే విత్తి అంటే అర్థం ఏంటి? ఏ ఆలోచనలు లేకుండా కేవలంగా ఉంటుంది మనస్సు, అంతే. ప్యూరిటీ, దాని అసలు స్వరూపం ఏమిటో ఆ స్వరూపంతో ఉంటుంది, ఊరికే ఉంటుంది. అద్దం ఎట్లాగైతే ఏ రిఫ్లెక్షను లేకుండా ఎలా స్వచ్ఛంగా ఉంటుందో, ఆలోచనలు లేని మనస్సు కూడా ఏ దృశ్యాలు మనస్సులో ఊహించకుండా ఉన్నప్పుడు ఆ మనస్సుని విత్తి అని అంటారుట.
అద్దానికి ఏమిటి స్వరూపం అంటే అన్నీ రిఫ్లెక్ట్ చేసుకోవటమే అద్దం స్వభావం, స్వరూపం. అదే రకంగా మనస్సు స్వరూపం ఏంటంటే ఆ మనస్సుకి వస్తువులు తెలుసుకుంటూ ఉండటమే మనస్సు యొక్క స్వరూపం. వస్తువు గనక ఎదురుగా లేకపోతే, ఏ వస్తువును ఊహించలేకపోతే ఆ మనస్సు ఊరికే ఉంటుంది, ఏమీ చేయదు, ఉందా లేదా అని కూడా తెలియనట్టుగా ఉంటుంది. అంటే అర్థం ఏంటి? జ్ఞానమే, తెలుసుకోవటమే దాని స్వరూపం, జ్ఞానమే దాని స్వరూపం. కాబట్టి ఆ మనస్సు పైగా ఎవరిది? నీదే. ఆ మనస్సు నీతోనే ఉన్నది. ఆ మనస్సు నీతో లేని సమయము అంటే అంటూ లేనే లేదు. తనకు తానుగా స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉన్న మనస్సు నాయనా, అది నీ స్వరూపమే. శుద్ధ ప్రకాశమైన మనస్సే నువ్వు, స్వచ్ఛమైన మనస్సే నువ్వు. ఇక్కడ మన రమణ మహర్షి చెప్పిన మాట మళ్ళీ గుర్తు తెచ్చుకోవచ్చు అని చెప్పి అర్థమవుతోంది. సర్వ తత్వాత్మక జీవేశ్వర జగద్రూపమై వెలయును. ఆ మనస్సు అనేది ఏమిటిట? అన్ని తత్వాలు ఆ మనస్సేట, జీవుడు ఆ మనస్సేట, ఈశ్వరుడు ఆ మనస్సేట. సర్వతత్వాత్మక జీవ ఈశ్వర జగత్తు కూడా ఆ మనస్సే. ఎందుకంటే మన దృష్టిని జగత్తు మీద, ప్రపంచం మీద పెట్టకపోతే మనకు అది తెలియదు. మనల్ని మనం విత్డ్రా చేసుకొని గాఢ నిద్రపోయేటప్పుడు మన చుట్టూ ఏం జరిగినా మనకి తెలియదు. మనల్ని మనం మన ఇంద్రియాలన్నీ తాబేల్లాగా వెనక్కి తీసుకొని సమాధిలోనో మెడిటేషన్లోనో ఉన్నప్పుడు మనకు ఏ వస్తువు తెలియదు. ఎందుకంటే దాన్ని వాడట్లేదు, మనం విత్డ్రా చేసుకున్నాం అంతే తప్ప దాన్ని వాడుకొని అన్నీ తెలుసుకుంటున్నాం కదా. ఆ స్వచ్ఛమైన మనస్సే నీ స్వరూపం నాయనా అని చెప్పి చెప్తూ ఉన్నారు దత్తాత్రేయుల వారు. ఇంకా ఇట్లా అంటున్నారు, నువ్వు ప్రకాశించకుండా ఎప్పుడూ లేవు. ఏ వస్తువును చూసినా కూడా నీకు నువ్వు ప్రకాశిస్తూనే ఉన్నావు. నేను చెట్టు చూస్తున్నాను అంటున్నావు అంటే ముందు నేను అనే అంటావు నువ్వు, తర్వాతే చెట్టు వస్తువు అన్నీ కూడా వస్తాయి. అట్లాగే ఆ చెట్టు వల్లే, ఆ చెట్టులాగా నాకు నేను తెలియటం లేదే అని చెప్తావనుకో, నా స్వరూపాన్ని నేను ఎట్లా సాధిస్తాను అని అడగటం ఎంత తెలివి తక్కువగా ఉంటుంది. It is already with you, you are already blessed with it. ఆ మనస్సు గురించి నాకు కొంచెమన్నా ఏదన్నా విషయాలు తెలిస్తే నేను గుర్తించగలుగుతాను అనే మాట కూడా సరిగా చెల్లదు. ఎందుకంటే మామూలుగా ఏ విషయాలైనా తెలుసుకోవాలంటే సామాన్యంగా కొన్ని విశేషాలు ఉండాలి వాటికి. ఏ విశేషాలు లేనిదే నీ మనస్సు, నీ స్వరూపం. ఏ స్పెషాలిటీ లేదు, కేవల చైతన్యం నీ స్వరూపం, కేవలమైన మనస్సు. ఆ కేవలము అనే మాటకు అర్థం ఏంటంటే ఏమి ఇది స్పెషాలిటీ అని చెప్పడానికి లేదు. మరి అలాంటప్పుడు ఎలా గుర్తిస్తావు? గుర్తించడానికి వీల్లేదు కదా. నీ స్వరూపము చెట్లకి జంతువులకు లాగా విశేషాలు ఏమీ లేవు నాయనా తెలుసుకోవడానికి. అందువల్ల అంతటా వ్యాపించి అఖండంగా నిర్విశేషంగా, అంటే ఎక్కడ మిగలకుండా పరిపూర్ణంగా వ్యాపించి ఉన్న వస్తువుని నువ్వు ఎలా తెలుసుకుంటావు? కానీ అది తెలిస్తే నీకు పూర్తిగా అన్ని విషయాలు తెలిసిపోయినట్టే. అయ్యో నీకు నీ స్వరూపం తెలిసిపోయింది, తెలిసి కూడా తెలియదని నువ్వు అనుకోవటమే దీనికి కారణం. తెలియకపోవటం కారణం కాదు, తెలుసు అని తెలియకపోవటం కారణం. స్వరూపం తెలిసే ఉన్నది, అది తెలియకుండా ఉండే అవకాశమే లేదు అని చెబుతున్నారు. ఇది మనకెంతో ధైర్యాన్ని ఇస్తుంది యాక్చువల్గా. ఎందుకంటే మనం ఏదో అయోమయంలో గుడ్డిగా బతుకుతున్నాము అని అనుకుంటున్నాం, కానీ మన శుద్ధ చైతన్య స్వరూపం మనతోనే ఉండి మన చేత అన్ని పనులు చేయిస్తూ మన ద్వారా అన్నీ దాని ద్వారా అన్నీ తెలుసుకుంటూ ఉండి ఆ చైతన్యం వల్లనే అన్ని పనులు చేసుకుంటూ ఉండి అది తెలియదు అని ఎలా చెబుతాము? నిజంగా చూస్తే మనకు మనం తెలుసు, తెలియదు అని అనుకోకుండా ఉంటే తెలిసిపోయినట్టే అని అనిపిస్తోంది ఇక్కడ ఇది చదువుతూ ఉంటే. అంటే నిర్విశేషంగా తెలుసుకోవటమే, ఏమీ ఏ విశేషాలు లేవు. నీ స్వరూపం తెలుసుకుని కూడా నువ్వు భ్రాంతి పొందుతున్నావే. నేను అని నువ్వు చెప్పేటప్పుడు నువ్వేమనుకుంటున్నావంటే శరీరమే నేనని అనుకుంటున్నావు. శరీరమే నేను అనేదాన్ని నువ్వు ఒప్పుకుంటున్నావు, ఒప్పుకొని శరీరం నువ్వు అని అనుకుంటున్నావు తప్ప నీ సంకల్పాన్ని బట్టే నీకు ఆ శరీరం నీ స్వరూపంగా తెలుస్తోంది తప్ప, నీకేదైనా బాధ వచ్చినప్పుడు నాకు నొప్పి అంటావు, నా కాలికి నొప్పి, నా చెయ్యికి నొప్పి అంటావు. అంటే నువ్వు ఐడెంటిఫై అయిపోలేదు అక్కడ. నాది అని వేరు, నేను వేరు అని తెలిసే ప్రవర్తిస్తున్నావు. ఇది నా ఇల్లు అంటావు, కానీ ఇంటికి ఏదైనా తేడా జరిగితే, ఏ గోడన్నా పడిపోతే నీకే జరిగినట్టు బాధపడతావు. అక్కడ ఆ ఐడెంటిఫికేషన్లో తేడా వచ్చినందువల్ల నువ్వు గ్రహించలేకపోతున్నావు. కానీ నువ్వు ఏ వస్తువుని భావిస్తావో ఆ వస్తువులో నువ్వు వ్యాపించి ఉన్నావు, లేకపోతే నీకు ఆ వస్తువు కనపడదు. నువ్వు ఏది చూస్తావో అది నువ్వు అయిపోబట్టే నీకు కనపడుతోంది అది. అట్లాగే ఏది ఊహిస్తావో అది నువ్వు అయిపోతూ ఉన్నావు. అసలు నీ స్వరూపం కానిది అంటూ ఇక్కడ ఏదీ లేదు. నువ్వు దేహం మాత్రమే కాదు, నీకేది కనిపిస్తూ ఉన్నదో అది సమస్తము నువ్వే. కానీ నువ్వు దృక్కువి, చూసేవాడివి, చూడబడేదంటూ నువ్వు కల్పించేది, చూస్తూ ఉన్నవాడివి నువ్వు. దృగ్దృశ్య వివేకము అని చదువుకున్నాం ఇది వరకు మనం. దృక్కువి కాబట్టి చూసేవాడివి, తెలుసుకునేవాడివి, అవేర్నెస్గా ఉన్నవాడివి నువ్వు కాబట్టి నువ్వు అసలు దృశ్యమే కాదు, ఎప్పుడు కనపడేవాడివి కాదు, చూసేవాడివి. చూసేవాడు ఏ దృష్టితో చూస్తే ఆ వస్తువు కనపడుతుందని అనేకసార్లు చెప్పుకున్నాం మనం కూడా. చెట్లు జంతువులు మొదలైనవి ఎన్ని మారుతూ ఉన్నా, అంటే నువ్వు చూసేవి మారుతూ ఉన్నా చూసేవాడు మారట్లేదు కదా.
అంటున్నారు గురువుగారు దత్తాత్రేయుల వారు. చూసే దృక్కు ఎప్పుడు ఒకే రకంగా ఉంది, అదే నీ స్వరూపం. ప్రతిబింబాలు అద్దం కాదు నాయన, అదే రకంగా కనపడేది నువ్వు కాదు అనేటటువంటి డిఫరెన్సియేషన్ నువ్వు చేసుకున్నప్పుడు ఆ ఎదటి వస్తువుని నువ్వు పేరు పెట్టి నాలెడ్జ్ని ఇంపోజ్ చేసి చూస్తున్నావు కాబట్టి అది అలా కనపడుతోంది, కానీ లేకపోతే అంత అభిన్నమే. ఆ విశేషాలు ఎంత విశేషాలుగా కనపడినా, ఎంత ఆత్మీయులుగా నీ వాళ్ళుగా కనపడినా అవి దృక్కుకు సంబంధించినవి కాదు. సంకల్పాన్ని వదిలేసి సకల దృశ్యాలకి అతీతమై బియాండ్ ఆల్ పర్సెప్షన్స్ శుద్ధ చైతన్య స్వరూపంగా ఉన్నటువంటి దృక్కుగా ఉన్న నీ స్వరూపాన్ని ఒకసారి చూడు. నువ్వు అది చూడటం లేదు, అది నీకు అందకపోవటం కాదు కారణం. నువ్వు దాని వంక చూడట్లా. నువ్వు చూడకపోతే, నువ్వు నెగ్లెక్ట్ చేస్తే అది నీకు లేదు. నువ్వు చూస్తేనే అది నీకు ఉంటుంది. ఏ వస్తువైనా అంతే సృష్టిలో. నువ్వు చూసి దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఇది ఫలానా అని నామకరణం చేసుకుంటున్నావు, మళ్ళీ మళ్ళీ మననం చేస్తున్నావు, అందువల్ల అది నీకు ఉంటుంది. దీన్ని మటుకు నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు, అందువల్ల నీకు ఇది కనపడటం లేదు. ఒక్కసారి నీ స్వరూపాన్ని నువ్వు గుర్తించావంటే తర్వాత దాని లక్షణాలకి భిన్నంగా వేరువేరుగా కనపడేవన్నీ నువ్వు కాదు అని నీకు తెలిసిపోతుంది. అసలు స్వరూపం అది కాదు, ఉన్నదాన్ని నేనే పొరపాటు పడ్డాను, ఇది కేవలం రిఫ్లెక్షనే నాకు కనపడేది అని తెలిసిందంటే అంత సర్వ సంసారానికి కారణమైన అజ్ఞానం మొత్తం తొలగిపోతుంది. సూర్యరశ్మితో, సూర్యకిరణాలతో, సూర్యభగవానుడి రాకతో సమస్త చీకట్లు ఎట్లాగైతే వెళ్ళిపోతాయి, మాయమైపోతాయి, మింగేస్తాడు సూర్యుడు. ఎక్కడికి వెళ్ళిందండి చీకటి అంటే ఏం చెబుతాం? మింగి కూర్చుంటాడు ఆయన. ఆయన వెలుగు పడగానే చీకటి తొలగిపోయినట్టుగా నీ అజ్ఞానం అంతా కూడా తొలగిపోతుంది. మోక్షం అనేది ఎక్కడో ఆకాశంలోనో పాతాళంలోనో కానీ లేదురా నాయన, నువ్వే మోక్ష స్వరూపం. నీ స్వరూపాన్ని నువ్వు గుర్తించటమే మోక్షం, అంతకంటే ఏమీ లేదు అని చెప్పి ఎంతో చక్కగా అరిచేతిలో ఉసిరిక అంటారు, హస్తామలకము. ఈ అరిచేతిలో ఉన్న ఉసిరికాయని గుర్తించలేకపోవటం ఏముంది, ఎంత చక్కగా కనపడుతుంది. పైగా అది నీ స్వరూపమే అయినందువల్ల నీకు దొరకకపోవటం అనే ప్రసక్తే లేదు అసలు. దాన్ని సంపాదించాలనే ప్రసక్తే లేదు. దాన్ని ఎట్లాగొట్లా మోక్షాన్ని సాధించాలండి. ఏమిటి సాధించేది? నీతో ఉన్నదాన్ని నువ్వేం సాధిస్తావు కొత్తగా అని చెప్పి చక్కగా చెబుతూ ఉన్నారు. అది ఆల్వేస్ అప్టైన్డ్ నీకు అది దొరకలేదు అని చెప్పడానికి వీల్లేదు. అది ఒక భ్రాంతి అంతే. ఆ భ్రాంతిని అంటే నాకు తెలియలేదు, నేను తెలుసుకోలేకపోతున్నాననే భావం వదిలేస్తే ఉన్నది అదే. అదే నువ్వు ఏది ఉన్నదో, ఏది తెలుసుకుంటున్నావో, దేన్ని చూస్తున్నావో, దేంతో మెడిల్ చేస్తున్నావో, దేంతో అన్ని వ్యవహారాలు చేస్తున్నావో, దేన్ని నువ్వు ఎంతో ప్రేమిస్తున్నావో అదంతా నువ్వే, వేరే ఇంకోటి ఏమీ లేదు ఇక్కడ అని చెప్పేశారు. మోక్షం అనేది స్వర్గంలాగా వేరే ఇంకొక చోట ఉన్న విషయం కాదు, అది నువ్వే, నీతోనే ఉన్నది. నీకు తోచేదంతా అసత్యమని, నీకు తోచటము అనగానే మనస్సుకు ఒక రూపాన్ని ఇవ్వటం, ఆ రూపాన్ని ఊహించుకుని వీడు ఫలానా అని చూడటం అనేది తోచటం. మనస్సులో వచ్చే తలపు గురించి చెబుతున్నా. అది లేకుండా ఉంటే, తలపు లేకుండా, ఆలోచన లేకుండా నువ్వు గనక ఏది చూసినా అది నీ స్వరూపమే అని చెప్పేశారు. చూసేది చూడబడేది సమస్తము నీ స్వరూపమే. నీకు తోచేదంతా అసత్యం అని అర్థం చేసుకో ఫస్ట్. తర్వాత నీ స్వరూపం అంతటా నిండి ఉన్నది. నీకు మోక్షం విడిగా ఎక్కడి నుంచి రావాలి, ఎందుకు రావాలి? నీ స్వరూపం తెలుసుకోవటమే నీకు మోక్షం. ప్రతిబింబాలు లేకుండా ఉండటమే అద్దానికి స్వరూపం. అదే రకంగా ఏ విశేషాలు లేని నీ స్వరూపమే నీకు మోక్షం. లోక వ్యవహారంలో కూడా కట్టివేసి ఉన్నవాడి కట్లు విప్పొచ్చు, కానీ కట్టకుండా ఉన్నవాడి కట్లు ఎట్లా విప్పుతావురా బాబు అని అడిగారు. ఇంతకుముందు చెప్పుకున్నాం అనుకుంటా, ఒక ఒంటెలు కాసుకునేవాడు పాపం 11 ఒంటెల్ని తీసుకెళ్తూ ఉంటాడు. తీసుకెళ్తూ ఉంటే అడవి వస్తుంది. అడవిలో దాటడం రాత్రిపూట క్షేమం కాదని చెప్పి అక్కడ ఎవరో ఒక రైతు గుడిసె వేసుకొని ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి, నా ఒంటెల్ని ఇక్కడ కట్టేసుకుంటాను, తెల్లవారంగానే వెళ్ళిపోతాను అంటాడు. అంటే సరేనంటాడు అతను. ఎందుకంటే గుడిసె చుట్టూతా అంతా అడవంతా ఆయన చోటు కాదు కదా. అంటే నాకేదన్నా ఈ గుంజ పాతి గుంజకు కట్టేయడానికి 11 గుంజలు 11 తాళ్ళు కావాలి నాకు అని అడుగుతాడు. అడిగితే అతను తీసుకొస్తాడు. కానీ పాపం 10 ఉంటాయి, 10 ఉండటమే విశేషం. 10 గుంజలు తెస్తాడు, 10 తాళ్ళు తెస్తాడు, 10ంటిని కట్టేస్తాడు. ఇంకొకటి కావాలంటే ఇతను అంటాడు, నేను కూడా వెతికాను, నాకు నా దగ్గర అంతే ఉన్నాయి, ఇంక లేవు, నాకు కూడా తెలుసు నీకు 11 కావాలని, కానీ నేను నీకు ఒక ఉపాయం చెప్తాను. అదేంటంటే 11వ ఒంటెని కూడా, ఒంటె అంటే క్యామెల్, ఆ క్యామెల్ని కూడా నువ్వు ఒంటె దగ్గరికి వెళ్ళు, 11వ దాని దగ్గరికి ముందు ఈ 10ని కట్టేసేయి చక్కగా, దాని కళ్ళ ముందే జరుగుతుంది అదంతా. అట్లాగే 11వ దాని దగ్గరికి కూడా వెళ్ళు, వెళ్ళి తాడు మెడకి కట్టినట్టుగా, గుంజ పాతినట్టుగా, ఆ గుంజకి ఆ తాడుని ముడి వేసినట్టుగా నువ్వు యాక్షన్ చేయి, ఇనాక్ట్ చేయి మొత్తం అంతా కూడా. చేసినప్పుడు ఇంకా కదలదు అది అని చెప్తాడు. నాకు ఆశ్చర్యంగా ఉంది మీరు చెప్పేది అంటాడు. చేసి చూడండి తెలుస్తుంది అంటాడు అతను. సరే, ఇతను కరెక్ట్గా అలాగే చేస్తాడు. దీని మెడకి తాడు వేసినట్టు బిగించినట్టు అట్లాగే లాక్కు వెళ్తూ ఉంటే వస్తుంది పాపం. ఆ తాడు ఇలా లాగుతూ ఉంటే అది ఇతనితో పాటు నిజంగా తాడు కట్టినట్టుగా వస్తుంది. అక్కడ గుంజ దగ్గర తీసుకుపోతాడు, గుంజ పాతినట్టు యాక్షన్ చేస్తాడు. దానికి ఈ తాడుని కట్టేసి ఇవతలకి వస్తే కదలకుండా మిగతావన్నీ మిగతా 10 ఎలా ఉన్నాయో ఇది కూడా అలాగే ఉంటుంది. తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఈ 10ంటిని విప్పుతాడు. న్యాయంగా 10ంటినే కదా కట్టేశాడు, 10 ఒంటెలను విప్పుతాడు, 10 క్యామెల్స్ని ఫ్రీ చేస్తాడు. తాడు విప్పేసి ఆ గుంజలు ఆ తాళ్ళు పాపం మళ్ళీ ఆ వెనక్కి ఆ హోస్ట్కి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత 11వ దాన్ని లేపుతాడు. లేపితే అది లేవదు, ఎంత లేపినా లేవదు, నిల్చుంటుంది కానీ కదలదు. అప్పుడు ఇతను చెబుతాడు, నీ దృష్టిలో దాన్ని కట్టేయలేదు కానీ దాని దృష్టిలో అది కట్టబడి ఉన్నది, అందువల్ల తాడు విప్పితే కానీ అది కదలదు. నువ్వు మళ్ళీ చేసిందంతా అండు యాక్షన్ అంతా చెయ్యాలి. నువ్వు మళ్ళీ తాడు విప్పినట్టు గుంజ లాగినట్టు అన్నీ గుంజకి విప్పాలి, దాని మెడకి విప్పాలి, అప్పుడు అది కదులుతుంది అంటాడు. అంటే ఆశ్చర్యపోతాడు ఇతను, ఓహో అని. అప్పటి అదే యాక్షన్ చేస్తాడు. చేస్తే చక్కగా కదిలి వస్తుంది. అప్పుడు అది ఎగ్జాంపుల్గా చెబుతారన్నమాట. మన ఎగ్జిస్టెన్స్కి ఏమిటి, మనల్ని ఎవరు కట్టేలే, మనకు అసలు బంధమే లేదు. మోక్షాన్ని సాధించాలి, కష్టపడాలి, అబ్బో ఎంత కష్టమోనండి అది అనే మాటే లేదు. కట్టేశారు అనుకుంటున్నాం, సాధించలేదు అనుకుంటున్నాం, మనకి దొరకలేదు ఆ మోక్షస్థితి అని అనుకుంటున్నాం. మన స్వరూపమే మోక్షస్థితి. ఏ ఆలోచనలు లేకుండా శుద్ధమైన మనస్సే మోక్షస్థితి అని చెప్పి చక్కగా చెప్పేశారు ఇక్కడ. ఎంత బాగుందో నిజంగా. అందుకే ఈ ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం మనం. కట్లు ఉన్నవాడి కట్లు విప్పుతారు కానీ కట్టేసి లేనివాడి కట్లు ఎవరు విప్పుతారు? నిన్నెవరు కట్టేయలేదు. కట్లు విప్పి విడిపిస్తే మోక్షం అని నువ్వు అనుకుంటున్నావు, కట్లే లేనివాడికి మోక్షం కాక ఇంకేముంటుంది? అసలు బంధం తొలగింది అని అనుకోవటమే బంధం లేకపోవటం. నీకు లేదు బంధం, అది తెలుసుకున్నావంటే నీకు మోక్షమే అది. అందువల్ల కొత్తగా వచ్చే విషయమే కాదు అది. Already you are blessed with it. కాబట్టి వేరే సత్యమైన వస్తువు ఇంకోటి ఉంది, నన్ను మించి అనేది లేదు, ఆత్మకన్యమైంది ఏదీ లేదు. ఆత్మ పూర్ణ స్వరూపంగా ఒక్కసారి కనపడటమే మోక్షం. ప్రతిబింబాలున్నప్పుడు అద్దము ప్రతిబింబ స్వరూపమైనట్టు కనపడుతుంది, ఆ ప్రతిబింబమే అద్దమేమో అన్నట్టుగా ఉంటుంది. కానీ అది తీసేయంగానే, ప్రతిబింబాన్ని తొలగించంగానే పూర్ణ స్వరూపంతో భాసిస్తుంది. అట్లాగే ఆత్మ లోపల, నీ లోపల ఏ దృశ్యాలు భాసిస్తూ ఉన్నా అది నీకు ఫుల్గా తోచదు. ఏ దృశ్యాలు లేకుండా చేసుకుంటే ఆత్మ పరిపూర్ణ స్వరూపం అని నీకు తెలుస్తుంది. చేయవలసిన సాధన అదొకటే, నీకు తెలియలేదు, నువ్వు దేనికోసమో పాటుపడుతున్నావు అనేది వదిలేసేయి నాయన. నీతోనే ఉంది, నువ్వుగానే ఉంది. ఈ ప్రతిబింబాలన్నీ లేకుండా ఏది ఏ ఆలోచన చేయకుండా ఉన్నప్పుడు నీకు you will know it అని చెప్పి చక్కగా చెబుతున్నారు. ఆత్మలో దేశం లేదు, కాలం లేదు, ఏ విభాగాలు లేవు, దేశాలు లేవు, కొండలు లేవు, ఏమీ లేవు. నదులు కొండలు ఆ దేశాలకు ఏదో సరిహద్దుల్లాగా వాడుకుంటారు, కానీ ఆత్మకి భిన్నాలై దాన్ని విభజించేవి ఏమీ లేవు. ఆత్మకి సరిహద్దులే లేవు, అసలు హద్దులు లేవు, ఎల్లలు లేవు. దాన్ని ఏం పెట్టి కొలుస్తావు నువ్వు? ఏ పదార్థం కూడా దానికి వెలుపల ఉండటానికి అవకాశం లేదు, అసలు స్వరూపమే లేదు దానికి. ఆత్మకుల్లో బయట ఇది ఉందండి ఫలానా అని చెప్పడం, they don't exist రాసేసారు ఇక్కడ. దీపపు కాంతి గోడ మీద బొమ్మల మీద పడినప్పుడు ఆ బొమ్మలు ప్రకాశిస్తూ కాంతిలో మునిగిపోతాయి. అట్లాగే ఆ కాంతి వల్ల ఆ కాంతిలో మునిగిపోయిన బొమ్మలు ఆ కాంతికి వేరుగా ఎలా ఉంటాయి అని చెబుతావు? ఆ కాంతిలో ఆ కాంతిని ముక్కలు చేయగలుగుతాయి ఆ బొమ్మలన్నీ? కాంతిలో మునిగిపోయిన బొమ్మలు కాంతిని ఎలా ముక్కలు చేయలేవో, నీ దృష్టితో సృష్టించబడినటువంటి, నీ మనస్సుతో సృష్టించబడినటువంటి దృశ్యాలు ఏవి కూడా నీ మనస్సు అనేటటువంటి ఆత్మశక్తిని ఏమీ చెయ్యలేవు అని చెప్పి చెప్పారు. కాబట్టి పదార్థాలన్నీ చైతన్యంలో ప్రతిబింబిస్తాయి, కానీ అందువల్లే కనపడుతున్నాయి మనకి, అంతే తప్ప ఆ రియల్ ఎగ్జిస్టెన్స్ వాటికి లేదు. భ్రమ వల్ల పదార్థాలన్నీ కూడా తోస్తూ ఉన్నాయి. అది నిజమని ఎట్లా చెప్తాం? నీకే తెలుసు కదా. If you don't impose your knowledge, నువ్వు ఫలానా వస్తువు అని చూడకపోతే అక్కడ ఆ వస్తువు లేనట్టే కదా. ఏదో పరధ్యానంగా ఉంటాము మనం, మామూలుగా చెప్పుకునే మాట పరధ్యానము అనే మాట. అంటే నీకు ఎదురుగా ఉన్న వస్తువు మీద నువ్వు ఫోకస్ చేయటంలా గడియారం వంకే చూస్తున్నావు, కానీ నీ మనసు ఇక్కడ లేదు అంటాం. అప్పుడు గడియారంలో టైం కనపడదు నీకు. నువ్వు సంకల్పం చేసుకోవాలి, టైం నేను చూడాలి అనే, ఇది గడియారము, ఈ గడియారం వంక నేను చూసి టైం తెలుసుకోవాలి అనే సంకల్పం నీ మనసులో ఉన్నప్పుడు అది నీకు కనపడుతుంది, ఆ గడియారం కనపడుతుంది, ఆ టైం కూడా తెలుస్తుంది. నీకు ఆ సంకల్పమే లేకుండా నువ్వు గడియారం వంక ఎన్ని గంటలు చూసినా నీ మనసు అక్కడ లేకపోతే నువ్వు దాన్ని గడియారం అని, అది కాల నిర్ణయం చేస్తుందని, ఆ కాలాన్ని నువ్వు తెలుసుకోవాలనే ఊహలు నీకు లేకపోతే అది నీకు గడియారమే కాదు. It doesn't exist for you. That is the reality. ఎంత చక్కగా చెప్తూ ఉన్నారో. అది ఉన్నవాడివి నువ్వు, చూసేవాడివి నువ్వు, చూసేవాడిలో ఎప్పుడు మార్పు లేదు. దృక్కే నువ్వు, దృక్కే మన స్వరూపం.
అది చూస్తుంది. చూస్తూ ఉన్నప్పుడు ఎదురుగా ఉన్న వస్తువు మీద నాలెడ్జ్ని ఫోకస్ చేసినప్పుడే వస్తువుని కనపడుతుంది, లేకపోతే ఆ వస్తువుకి ఎగ్జిస్టెన్స్ లేదు. That means ఈ దృష్టితోనే ఆ దృశ్యము క్రియేట్ అవుతోంది అని చెప్పి భ్రమతో తోచే వస్తువులు సత్యములు ఎట్లా అవుతాయి? నువ్వు పెట్టుకున్న పేర్లే, గడియారము అని పేరు పెట్టారు దానికి, అంతేగాని అది దానికి ఇప్పుడు దానికి ఒక పుట్టుక ఉందా, దానికి ఒక స్వరూపం ఉందా, దానికి ఒక పేరుందా, అన్నీ మనుషులు పెట్టుకున్నవే కదా. ఆ పేరుని నువ్వు దానికి ఇంపోజ్ చేసి దాని మీద అలా చూస్తూ ఉన్నందువల్ల అది ఉన్నట్టుగా కనపడుతుంది. అంతకంటే భ్రాంతి ఇంకేమన్నా ఉందా? సృష్టిలో ప్రతి వస్తువు ఇంతే అని చెప్పేశారు ఇక్కడ. ఇంకా జాగ్రత్త దశలో ఇట్లాగే కలలో ఎలా జరుగుతోంది, కలలో కూడా అలాగే జరుగుతోంది. ఏవేవో తయారు చేస్తోంది నీ మనస్సు కలలో. అంటే ఏమిటి, నువ్వు బయట ఏ పదార్థాలని చూస్తూ ఉన్నావో ఆ మనస్సు కలలో అదే పదార్థాలని మళ్ళీ క్రియేట్ చేసి చూపిస్తోంది. నిద్రపోతున్నావు కదా అని అది ఆగట్లా, ఏదో కొంచెం ఫుల్గా నిద్రపోవట్లేదులే వీడు అని మళ్ళీ వేరే వేరే దృశ్యాలన్నింటినీ చూపిస్తోంది. నిద్ర లేచాక ఏమవుతుంది, మళ్ళీ ఇక్కడ లేచిన తర్వాత కూడా అదే ప్రతి వస్తువుని నాలెడ్జ్ ఇంపోజ్ చేసి చూస్తున్నావు, అది ఫలానా అని చెబుతున్నావు. కాబట్టి వస్తువు కంటే ఆత్మ భిన్నంగా లేదు, ఎక్కడ ఉన్నది ఒకటే వస్తువు, దాన్ని నువ్వు వేరే అని అనుకుంటున్నావు. ఈ మాటలు విని భార్గవుడు మళ్ళా ప్రశ్న చేశాడు, భగవానుడా నువ్వు చెప్పింది చాలా కష్టం అనిపిస్తోంది. శుద్ధ చైతన్యం ఒక్కటే ఉందంటున్నావు, చితి చైత్యము అని వస్తువుని రెండు విధాలుగా గ్రహిస్తున్నారు కదా, అంటే చూసేవాడు చూడబడేది అని. చితి స్వప్రకాశము, చితి చేత భాషించేది చైత్యము. చితి అంటే చూసేవాడి చైతన్య స్వరూపము, దానికి వేరే కారణం అక్కర్లే, తనంతట తానే వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రకాశం అనే మాటకి ఇక్కడ ఉండటం అని అర్థం, వెలుగని అర్థం, అవేర్నెస్ అని అర్థం. ఇక దాన్ని మించింది ఇంకొకటి వస్తువు లేదు, అది ఉంటేనే ఏదైనా కూడా ఉంటుంది. అటువంటిది నీ స్వరూపము అని చెప్తూ ఉన్నారు మీరు. నాకు ఇక్కడ సందేహం ఏమొస్తోందంటే, మనస్సుతో ఆత్మను తెలుసుకుంటున్నట్టుగా ఉన్నది, కానీ మనస్సే ఆత్మ అని మీరు చెబుతూ ఉన్నారు. నాకు అది క్లారిటీ రావటం లేదు. సాధనమైన అంటే సాధనమై ఏది ఇన్స్ట్రుమెంటో అదే అసలు వస్తువు ఎట్లా అవుతుంది? అది రెండుగా కనపడుతోంది కదా. అంటే మళ్ళీ ప్రశ్న లేని చోట ప్రశ్న పుట్టిస్తుంది మనస్సు. ఏమి తేలికగా గ్రహించునాయన అని చెబుతున్న దాంట్లో నుంచి ఒక ప్రశ్న ఎందుకు వేస్తున్నారంటే భార్గవరాముడు ఆ ప్రశ్నని మన కోసమే, మనం తెలుసుకోవటం కోసం. మనకు వస్తాయి కదా ఇలాంటి డౌట్స్, అందుకని వాళ్ళు వాళ్ళు అలా మాట్లాడుకొని మనకి జ్ఞానబోధ చేస్తూ ఉంటారన్నమాట.
భ్రాంతి కలగటం మటుకు సత్యం అంటున్నాడు. మళ్ళీ భ్రాంతి వ్యక్తి ఇద్దరున్నట్టుగా అనిపిస్తోంది కదా. ఎండమావుల్లో నీరు కనిపించింది, మరి నీరు అసత్యమే కానీ కనపడుతోంది కదా. కనపడుతూ ఉన్నదంతా భ్రాంతి అజ్ఞానం అని మీరు చెబుతూ ఉన్నారు. అట్లా అయితే భ్రాంతి రహితంగా జ్ఞానం ఉంది అని ఎలా తెలుస్తుంది మనకి? అట్లాంటప్పుడు ఇది భ్రాంతి ఇది సత్యం అనే భేదం ఎలా తెలుస్తుంది? దీపంతో కనపడే వస్తువు దీపం కంటే వేరుగా కనిపిస్తోంది కదా, కానీ అదే ఇది అని చెబుతున్నారు మీరు, నాకు అది అందటం లేదు. మళ్ళీ జనకుడు ఇంకా ఏం చెప్పాడంటే, సంకల్పాన్ని వదిలేసినందువల్ల ఆత్మస్వరూపం భాసిస్తుంది, అది ఆత్మస్వరూపం, సంకల్పం లేనిదే ఆత్మస్వరూపము. సంసారాన్ని నాశనం చేసేటటువంటి వస్తువదే ఆ సాధనే, మనస్సు సాధన అని చెప్పారు. మనస్సు సాధనగా లేకపోతే ఆత్మ దేన్ని గ్రహించలేదు కదా. అప్పుడు జడమైపోయిన ఆత్మ కన్నా మనస్సు గొప్పదవుతుందా? ఆత్మకు బంధం కానీ మోక్షం కానీ మనస్సు వల్లనే కలుగుతోందని అనిపిస్తోంది నాకు. మనస్సు సవికల్పమైతే, అంటే మనస్సు ఏదైనా ఆలోచిస్తూ ఉంటే బంధము, ఏ ఆలోచన లేకుండా ఏ వికల్పాలు లేకుండా ఉంటే మోక్షము కలుగుతున్నట్టుగా అనిపిస్తోంది. అట్లాంటప్పుడు సాధన చేస్తూ ఉన్న మనస్సు ఆత్మ ఎలా అవుతుంది అని నా సందేహము. ఒక కత్తిని ఒకడు ధరించి ఉన్నాడు, కత్తి వాడు పట్టుకొని ఉన్నాడు. కత్తి పట్టుకున్నవాడు విడివిడిగా కనపడుతున్నారు కదా, మీరంతా ఒకటే అనేది నా మనసుకు ఎక్కటం లేదు అని చెప్పేశాడు. ఇక్కడ మనకి అలాగే ఉంటుంది కదా. లోకంలో ఎవరికైనా భ్రాంతి కలిగినప్పుడు వాడు దేన్ని గురించి భ్రాంతి పడుతున్నాడో వాడికి అది అసత్యమో అని తెలియదు కదా. వాడికి అది సత్యమే, వాడికి భ్రాంతి కలగటం కూడా సత్యమే అని చెప్తూ ఉన్నారు. నాకు అర్థం కావటం లేదు. ఈ భ్రాంతి కూడా అందరికీ సమానంగా ఎట్లా కలుగుతుందో నాకు తెలియటం లేదు. దయతో నా సందేహాన్ని తీర్చండి, మీరు వివరంగా చెప్పండి అని నమస్కారం చేశాడు. రికార్డింగ్ నెంబర్ 54 అయిపోయింది.